చీర కూడా ఇచ్చేసింది మేడం.
Okay madam. Okay. Vemireddy Prashanti Reddy గారి నాయకత్వం,
బుచ్చిరెడ్డి గారి నాయకత్వం, సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం.
ఎంఆర్ఓ గారిని.
మా అమ్మ చల్లగా ఉండాలి, మేము మెల్లగా ఉండాలి అంతే.
మూత వదులుదాన్ని భయపడిపోయింది మేడం.
అమ్మ ఆడ పెట్టు.
P4 P4 అని చెప్తా ఉంటారు. ఈ రోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అయితే మనం P4 విధానంలో పనిచేస్తున్నాము అనే దానికి నిదర్శనం ఈ రోజు ఈ అబ్బాయి ఇక్కడ హాస్పిటల్ కోసం స్థలం డొనేట్ చేయడం. అలాగే ఆర్డిఎస్ సిస్టమ్ కింద మనకి ఎలక్ట్రిక్ పోల్స్ అన్ని వేస్తే ఎన్నో సంవత్సరాల నుంచి మీ రోడ్లో లైట్లు లేకపోతే లైట్లకు కూడా తనే 30,000 ఇచ్చి మీ ఊరికి లైట్లు వేయించారు. ఇలాంటి వాళ్ళు ముందు ముందుకి ఇంకా ఊర్ల కోసం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నిన్నే నేను చెప్పాను, కొత్తూరులో కూడా ఇలాగా P4 విధానంలో నా ఊరు నేను ఏదో ఒకటి చెయ్యాలి అని ఆ ఊర్లో సంపన్నులైన అటువంటి వాళ్ళు ఆలోచించి ఇలాంటి పనులు చేస్తే ఏమీ లేకున్నా మన సహచర మానవులకి, చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఒక రోజు ఒళ్ళు బాగాలేకపోతే ఆమె ఇంట్లో ఉంటే ఆమెకు ఒక పూట అన్నం పెట్టినా అది మనం P4 విధానమే అంటాం. సో ఇలాంటివన్నీ ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకి, ఇంకో అవస్థలు పడే ప్రజలకి ఏం మేలు చేయాలో నేర్పిస్తున్నారు. అందుకు ఆయనకి మన కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.